శ్రీమాత్రే నమః. స్వామి హనుమకు బాల్యంలో దేవతలందరూ చాలా విచిత్రమైన వరాలు ఇచ్చారంట. వరుణుడు వచ్చి నా పాశముల చేత బంధింపబడవని, బ్రహ్మగారు నా అస్త్రం చేత బంధింపబడవు అని, పరమశివుడు వచ్చి నా త్రిశూలం చేత నేను ఇతన్ని సంహరించనని, సూర్య భగవానుడు వచ్చి ఈయనకు నేను విద్య నేర్పుతాను అని చెప్పారంట. ఇంతమంది ఇన్ని వరములు ఇచ్చారు. అవధ్యుడు ఎవరి చేత సంహరింపబడడు. చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడే అపారమైన శక్తి పొందాడు ఆ హనుమ. కానీ చిన్న పిల్లవాడిగా ఉండి అంత శక్తి ఉంటే బుద్ధి బాగా వికసింపలేదు. అంత బలం ఏమి చేయాలో అర్థం కాక ఋష్య ఆశ్రమంలో వాళ్ళు ఆరవేసుకున్న బట్టలు చింపేస్తూ, యజ్ఞకుండములు తిరగతోస్తూ, తెచ్చుకున్న సంబరములన్నీ చింపేస్తూ ఉండేవారంట. మునులు వాటిని చూసి, ఇప్పుడు ఈ పిల్లవాడికి ఇంత బలం ఎందుకు, అక్కర్లేదు, ఈ పిల్లవాడి వలన లోకమునకు ఉపకారం జరగవలసిన రోజు ఒకటి వస్తుంది. ఈ పిల్లవాడు పెరిగి పెద్దవాడైన తర్వాత లోకమునకు ప్రయోజనం సాధించవలసిన అవసరము ఏర్పడినప్పుడు బాగా తెలిసి ఉన్న పెద్దవారు ఒకడు ఈయన వైభవంను కీర్తిస్తాడు. అప్పుడు ఆయన బలం ఆయనకు గుర్తు వస్తుంది. అప్పటి వరకు ఆయన బలమును ఆయన మర్చిపోతాడు అన్నారంట ఆ మునులు. కాబట్టే సుగ్రీవుడు వాలిని తరుముకు వస్తున్నప్పుడు భూమండలం చుట్టూ తిరుగుతూ ఉంటే మంత్రిగా తాను కూడా తిరిగారు. ఒకసారి జ్ఞాపకం వస్తే వాలిని తిప్పగలరు. ఆయనతో సమానమైన వీరుడు లోకంలో ఉండడు. ఆ మాట చేతని హనుమకు శాపం పోయింది. మనం ఇప్పటికీ మాట్లాడుతూ ఉంటాం, హనుమకి తన బలం తనకి తెలియదు, మనం పొగుడుతూ ఉండాలి అంటారు. కానీ ఎప్పుడో శాప విమోచనం అయిపోయింది.